ఫ్రెండ్స్, మీకోసం ఈరోజు నేను ఇంకో రెసిపీ చూపించబోతున్నానండి. అదేంటంటే 2 millets తోటి ఒక రెసిపీ చూపించబోతున్నాను. అది కొర్రలు ప్లస్ రాగులతోటి పిట్టు చేశాను అనమాట. ఇది ఎలా చేయాలో క్లియర్గా మీకు వీడియోలో వివరించి చెప్తాను, చూపించి. ఇదిగోండి, పిట్టు అయితే సూపర్గా ఉంటుంది, హెల్దీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. మా పిల్లలు కూడా ఇష్టంగా తిన్నారు, మీ వాళ్ళు కూడా తింటారు. స్వీట్ కాబట్టి ఎవరైనా ఇష్టంగా తినాల్సిందే, అంత బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇదిగోండి, నేను కొర్రల్ని ఒక నైట్ అంతా నానబెట్టేసుకొని వాటిని ఆ కొర్రల్లో వాటర్ అంతా వంపేసుకొని రాగి పిండిని కొర్రలు ఒక పావు కేజీ అంత, రాగులు అది కూడా పావు కేజీ అంత రాగుల్ని పిండి పట్టేసుకొని ఈ నానబెట్టిన కొర్రల్లో మిక్స్ చేసుకొని ఉడికించి పెట్టుకోవాలి. ఇలా ఇడ్లీలాగా ఉడికించుకోవాలన్నమాట. రెండు మిక్స్ చేసి పొడి పొడిగా, పొడి తడిగా కలుపుకోవాలి. పిండి అయితే ఉడికించుకున్న మిశ్రమంలో ఎండు కొబ్బరి ఒక కప్ అంతా వేసుకోవాలి. అంటే 100 గ్రామ్స్ ఎండు కొబ్బరి తురుము, నేను పౌడర్ వేసుకున్నాను, మీరు కావాలంటే తురిమి వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇంకా ఒక కప్ అంత వేసుకొని పంచదార కూడా ఒక 1.5 కప్పు పడుతుంది. మీరు బెల్లంతో అయినా చేసుకోవచ్చు, అలా కూడా బాగుంటుంది. నేను పంచదారతో చేస్తున్నాను. బెల్లంతో చేస్తే ఏమవుతుందంటే ఫస్ట్ కలిపేటప్పుడు వేడిగా కలుపుతాం కాబట్టి ముద్దలాగా అయినట్టు అవుతుంది, తర్వాత పొడిగా అవుతుంది. నాకు అలా ఇష్టం లేదని చెప్పి పంచదారతోనే కలిపేసుకుంటున్నాను. నెయ్యి కంపల్సరీ వేసుకోవాలి ఈ స్వీట్లో అయితే. 1 spoon, 1.5 spoon పట్టింది నాకు కరెక్ట్గా. వేసేసుకొని చక్కగా మీరు మిక్స్ చేసేసుకొని ఇంకా తినేయడమే, అయిపోయింది. పంచదార నెయ్యి అనేది వేడిగా ఉన్నప్పుడు కలిపితే కరిగి కాస్త స్వీట్కి పడతాయన్నమాట. సూపర్ హిట్గా ఉంది నా పిట్ అయితే. 2 millets తోటి 1 రెసిపీ సూపర్ హిట్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. హెల్దీగా టేస్టీగా millets తోటి ఈ పిట్టు చాలా బాగుంటుందని నేను చెప్పడం కాదు, మీరు కంపల్సరీ ట్రై చేయండి. కొలతలు చెప్పాను కదా, పావు కేజీ కొర్రలకి పావు కేజీ రాగులు. రాగులు ఇంట్లోనే పిండి పట్టేసుకున్నాను. కొర్రల్ని నానబెట్టేసుకొని వీటిని ఇడ్లీలా, రాగి పిండి మాత్రం నానబెట్టకండి, కొర్రలతో పాటు మిక్స్ చేసుకొని తడి పొడిగా కలుపుకొని అప్పుడు ఉడికించుకోవాలి ఆవిరితో. నేను ఆల్రెడీ రాగి పిండితో పిట్టు చేశాను. సేమ్ యాజ్ టీజ్గా కొర్రలు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇంకా రవ్వలు ఏం అవసరం లేదు, ఈ కొర్రలతోటే మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీ అనేది వస్తుందన్నమాట. వేడిగా ఉన్నప్పుడే కలుపుకోండి పంచదార నెయ్యి.
చక్కగా మిక్స్ అవుతుంది. చూడండి, కలర్ఫుల్గా దగ్గర నుంచి ఎంత బాగుందో, తినడానికి కూడా అంతే బాగుంటుంది. ట్రై చేసి కామెంట్స్లో పెట్టండి. నన్ను సపోర్ట్ చేయాలి, నా వీడియోస్ మరిన్ని వంటలు చూడాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. కొర్రలు కనిపిస్తున్నాయి కదా ఎల్లో ఎల్లోగా, అవే కొర్రలు అనమాట. బయట మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, తెచ్చుకొని ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలా తిన్నట్టు కాకుండా డిఫరెంట్ డిఫరెంట్గా తింటూ ఇంట్లో వాళ్ళకి తినిపిస్తూ ఉండాలి కాబట్టి ట్రై చేయండి ఫ్రెండ్స్. Bye friends.